లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనం ఒక మాట ఉంటుంది చూడండి.
23.
లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం.
యేసు తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక
యేసు తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక
వీరిని క్షమించుమని చెప్పెను.
వీరిని క్షమించమని చెప్పెను.
క్షమించుమని చెప్పెను.
చాలు. సిలువలో పలికిన మొట్టమొదటి మాట, తండ్రి వీరేమి చేస్తున్నారో చేయుచున్నారో ఎరుగరు గనక వీరిని క్షమించు, క్షమించు.
వీరెరుగరు గనుక
మొదటి మాట. వాళ్ళు ఎరగట్లేదు, అందుకే దేవుడు ఏమంటున్నాడంటే క్షమించు అంటా ఉన్నాడు. క్షమించు అనే మాటకి అర్థాలు ఉన్నాయి. ఎందుకు క్షమించాలి? ఇప్పుడు ఆయన అంత క్రూరంగా హింసిస్తూ సిలువేస్తా ఉన్నారు, కొడతా ఉన్నారు, దూషిస్తా ఉన్నారు. ఇంత చిత్రహింసలు పెడుతూ ఉంటే దేవుడు ఎందుకు క్షమించాలంటా ఉన్నాడు? ఎందుకు క్షమిస్తా ఉన్నాడు అంటే దానికి అర్థం ఉంది. అర్థం లేకుండా దేవుడు క్షమించు అనే మాట మాట్లాడడు. అర్థమైందా? వాళ్ళు చేస్తుంది ఏంటి? మంచి పని కాదు. క్రూరంగా హింసిస్తున్నారు, బాధ పెడుతూ ఉన్నారు. మరి దేవుడు ఏమంటా ఉన్నాడంటే క్షమించు అంటా ఉన్నాడు. మీరేం చేస్తున్నారో నేను క్షమించు. వీరికి తెలియదు, క్షమించు అంటున్నాడు. అంటే ఎందుకు క్షమించు అంటున్నాడో దానికి అర్థాలు చెప్తాం. ఎందుకు అంటున్నాడు అసలు క్షమించమని? క్షమించు అనే మాటను దేవుడు ఎందుకు ఉచ్చరిస్తున్నాడు, ఎందుకు మాట్లాడుతున్నాడు, ఎందుకు చెబుతా ఉన్నాడో నేను చెబుతాను చూడండి. వాళ్ళు ఏం చేస్తున్నారో ఎరుగరు. ఏం చేస్తున్నారో ఎరుగరు. ఎరుగకుండా చేస్తున్నారు మొత్తానికి. ఎరుగకుండా వాళ్ళని ఆ తప్పులు చేపిస్తుంది ఎవరు? రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 19-20 వచనం. 19-20 వచనాలు.
నేను చేయగోరు మేలు చేయక
నేను చేయగోరు మేలు చేయక
చేయగోరని కీడు చేయుచున్నాను.
చేయగోరని కీడు చేయుచున్నాను.
కీడు చేయుచున్నాను. నేను కోరని దాన్ని చేసిన యెడల,
నేను కోరని దానిని చేసిన యెడల
దానిని చేయునది నా యందు నివసించు పాపమే గాని,
దాన్ని చేయనది నా యందు నివసించు పాపమే గాని ఇకను నేను కాదు, నేను కాదు చేస్తుంది.
ఇకను నేను కాదు, నేను కాదు.
మరి ఎవరు? నా యందు ఉన్నది పాపం, నా యందు పాపం ఉన్నది, అది చేపిస్తుంది నా చేత.
శరీరాన్ని చెరబట్టి బలవంతంగా చేపిస్తుంది. చాలామంది ఇదే చేసేది. ఆ వ్యక్తిలో ఉన్న ఆ పాపము శరీరాన్ని బలవంతంగా ప్రేరేపించుద్ది హింసకి. అప్పుడు ఈ మనిషి ఏం చేస్తాడు అంటే, చేయాల్సిన మంచి పనులు చేయకుండా చేయకూడని కీడు చేస్తాడు. ఇక్కడ జరుగుతుంది అదే. ఎందుకు క్షమించు అంటున్నాడు అంటే, వీళ్ళు చేయట్లా, వీళ్ళల్లో ఉన్న ఆ పాపం చేపిస్తా ఉన్నది, వీళ్ళని చెరబట్టి హింసకు ప్రేరేపించినది. అందుకనే దేవుడు వాళ్ళని ఎలా చూస్తా ఉన్నాడు అంటే, ఎరుగక తెలియక చేస్తా ఉన్నారు. ఏం చేస్తా ఉన్నారో అంత గ్రహించే లేదు. చాలా మంది తప్పులు చేస్తూ ఉంటారు. అంటే ఒక వ్యక్తిని మరొక వ్యక్తి హింసిస్తూ ఉంటాడు. హింసిస్తున్నప్పుడు ఆ వ్యక్తిని హింసిస్తే ఆ వ్యక్తి ప్రాణం పోద్ది, ఆ వ్యక్తి బాధపడతాడు, ఆ వ్యక్తి వేదన చెందుతాడు. ఇలా చేయకూడదు అన్న ఈ వ్యక్తి అనుకున్న కానీ లోపల ఉన్న పాపం ఏం చేస్తూ ఉంటుందంటే బలవంతంగా ఇది చేయి, ఇది చేయి అని ప్రేరేపిస్తూ ఉంటుంది. ఆ వ్యక్తి కాదు, ఆ వ్యక్తిలో ఉన్న పాపం అలా చేపిస్తూ ఉన్నది. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమంది ఇప్పుడు ఫ్రాంకులు చేసేవాళ్ళు ఉంటారు. ఆ కుక్కను హింసిస్తే వీళ్ళకి సంతోషం, కొందరిని ఏడిపిస్తే కొందరికి సంతోషం. ఈ స్వభావం ఆ వ్యక్తిలో ఉన్న పాపం చేపిస్తా ఉన్నది. ఈరోజు నరుడు ఎన్నో చేస్తా ఉన్నాడు. ఇవన్నీ ఎవరు చేపిస్తున్నారు అని లేఖనం అంటా ఉన్నది అంటే, నేను చేయాల్సింది మంచి చేయట్లా, చేయకూడని కీడు చేస్తున్నా, నాలో ఉన్నది చేపిస్తుంది, నాలో ఉన్న పాపం నన్ను చేపిస్తా ఉన్నది. అందుకని దేవుడు వీళ్ళు చేయట్లా, కానీ వీళ్ళల్లో ఉన్న పాపం వీళ్ళని ఇలా చెరబట్టి బలవంతంగా చేపిస్తుంది కనుక క్షమించు అని అంటున్నాడు మొట్టమొదటిగా. మనం కూడా అంతే. ఇదివరకు అలా ఎందుకు చేసాము దేవునికి విరోధంగా అని మనం ఆలోచించుకుంటే, మనలో ఉన్న పాపం మనల్ని అలా చేపించింది. మనలో ఉన్న పాపం మనల్ని ఏం చేసిందంటే చెరపట్టింది బలవంతంగా. అలా బలవంతంగా చెరబట్టి మంచి చేయాలి అన్న ఆలోచన లేకుండా చెడు చేసి బ్రతకాలి అనే ఆలోచనే కలిగించింది. అందుకనే మరి పాపం అనేది ఎంత భయంకరమైనది అంటే మనిషి దాన్ని ఎదిరించలేడు, దాని మీద పోరాడలేడు, దాని మీద యుద్ధం చేసి గెలవలేడు. గనుక వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు, క్షమించు అంటున్నాడు దేవుడు. మనకు కూడా క్షమాపణ వచ్చింది అలాగనే. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
అర్థమైందా? వీరేం చేస్తున్నారో వీరికి తెలీదు, ఎరగరు.
ఎరుగరు.
వీళ్ళు క్షమించు అనే మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఇది మొదటి కారణం. పాపం, వాళ్ళలో ఉన్న పాపం బలవంతంగా చేపిస్తుంది. ఇది మొదటి కారణం.
అందరికీ వందనములు. ఖడ్గం మినిస్ట్రీ వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే 30 అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.